Online class. CRT training. 500 plus MNC engaging with KL deemed to be university.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గమైనటువంటి కోడంగల్ నియోజకవర్గంలో రాజకీయ చదరంగం మొదలైందనే చెప్పవచ్చు. ఎందుకంటే ఎన్నికలు పూర్తయిపోయి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా చోట్ల, ఉమ్మడి mahabubnagar జిల్లాలో కూడా చాలా చోట్ల అవిశ్వాస తీర్మానాన్ని తెరపైకి తీసుకొస్తున్నారు. అందులో భాగంగానే కొడంగల్ నియోజకవర్గం కోస్గి మున్సిపాలిటీలో మున్సిపల్ చైర్మన్పై అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టారు కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కౌన్సిలర్లు. సో ఇప్పుడు ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ నుంచి మున్సిపల్ చైర్మన్గా కొనసాగుతున్నటువంటి శిరీష మనతో పాటు ఉన్నారు. మరిన్ని విషయాలు ఆమెతో మాట్లాడారు. చెప్పండి, ఏంటి అసలు మీపై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడానికి కారణం ఏంటి?
అంటే గతంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే గారు ఉండే, ఇప్పుడు నెక్స్ట్ కొడంగల్ ఎమ్మెల్యే గారు అయినరు. కాబట్టి ఇప్పుడు అధిష్టానం మొత్తం వాళ్ళు అధిష్టానం నుంచి వాళ్ళు ఇప్పుడు అవిశ్వాసాన్ని పెట్టాలనే, వాళ్ళు చైర్మన్ పదవిని కైవసం చేసుకోవాలనే ఒక ఉద్దేశంతో వాళ్ళ ఇష్టానుసారంగా ఈరోజు అవిశ్వాసాన్ని పెట్టడం జరుగుతుంది.
అంటే మీరు చైర్మన్గా ఎన్నికైనప్పుడు ఎంతమంది కౌన్సిలర్లు ఉండేది? అందులో బీఆర్ఎస్కి ఎంతమంది మద్దతు?
నేను చైర్పర్సన్గా ఎన్నికైనప్పుడు మా సైడు 8 మెంబర్స్ ఉండ్రి, వాళ్ళ సైడు 8 మెంబర్స్ ఉండ్రి. పార్టీ తరపున 7 మెంబర్స్, వాళ్ళ తరపున కాంగ్రెస్ వాళ్ళు కూడా 7 మంది ఉండ్రి. ఇద్దరు ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ మాత్రము వాళ్ళకొకరు మాకొకరు ఈక్వల్గా 8 8 ఉండ్రి, 8 మంది కౌన్సిలర్స్ ఉండ్రి. దాని తర్వాత మన ఎమ్మెల్యే గారు ఓటు, ఎంపీ గారు ఓటు, ఎమ్మెల్సీ గారు ఓటు ద్వారా నేను చైర్పర్సన్గా ఎన్నిక కావడం జరిగింది.
సో అంటే ఇప్పుడు మొత్తం మీ పార్టీలో నుంచి చాలామంది కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడం జరిగింది. ఎందుకు మీ పార్టీలో ఉన్న వారిని మీరు నిలువరించలేకపోయారు?
అధికార పార్టీ కాబట్టి వాళ్ళు మా కౌన్సిలర్స్ని కూడా వాళ్ళు తీసుకోవడం జరిగింది. అంతే.
మీరు ఈ విషయంపై హైకోర్టుకు కూడా వెళ్ళినట్టుగా తెలుస్తుంది. ఏం కేసు వేసారు హైకోర్టులో? ఎటువంటి పిటిషన్ వేశారు?
నేను హైకోర్టుకు ఈ యొక్క అవిశ్వాసం పెడతామని చెప్పేసి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. వాళ్ళు నోటీస్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు వెళ్ళకముందే నేను 2023లో నేను 28th రోజు నేను ఎవరైతే మా కౌన్సిలర్ లక్ష్మమ్మ చనిపోయిందో ఆమె తరపున నుంచి న్యూ ఎలక్షన్ కండక్ట్ చేయండి అని చెప్పేసి నేను ఒక లెటర్ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది 28th రోజు. మళ్ళీ నెక్స్ట్ 2 తారీఖున రోజు జనవరి 2కు 2024కు నేను ఇంకొక నోటీస్ను కూడా, ఇంకొక కంప్లైంట్ని కూడా కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా నేను సెక్రటరీ ఆఫీసర్కి, ఎలక్షన్ కమిషనర్కి, స్టేట్ ఎలక్షన్ కమిషనర్కి, ఢిల్లీ ఎలక్షన్ కమిషనర్కి, ప్రతి ఒక్కరికి, సిడిఎంఏ గారికి, ప్రతి ఒక్కరికి కూడా నేను నోటీసులు పోస్టు ద్వారా, బై హ్యాండ్ ద్వారా ఇవ్వడం జరిగింది. అయితే ఈ మొన్నను కూడా నేను 2024 16th రోజు కూడా నేను నా పార్టీ నుంచి అధికార అంటే నా బీఆర్ఎస్ పార్టీ నుంచి అక్కడ కాంగ్రెస్ పార్టీకి కూడా 3 కౌన్సిలర్స్ వెళ్ళడం జరిగింది. వాళ్ళు పార్టీ ఫిరాయించినందుకు నేను వారి మీద కూడా నేను కంప్లైంట్ చేయడం జరిగింది కలెక్టర్ గారికి.
దానిపైన మీరు చర్యలు తీసుకోవాలని నేను నాలుగైదు సార్లు లెటర్లను కూడా ఇవ్వడం జరిగింది. కానీ కలెక్టర్ గారు ఎటువంటి చర్యలు తీసుకోలేదు, నాకు రెస్పాండ్ కాలేదు. ఎవరైతే వీళ్ళు అధికార పార్టీ వాళ్ళు అవిశ్వాసం పెట్టాలి అని చెప్పేసి అందరు కౌన్సిలర్స్ సంతకాలు చేసుకొని అక్కడ కలెక్టర్ గారికి ఇచ్చిన ఎంబడే 4 తారీఖు రోజు ఇచ్చిండ్రు. ఇచ్చిన ఎంబడే 8 తారీఖు వరకు ఈ మధ్యలో 4 రోజులనే 4-5 లెటర్లు పాస్ చేసుకున్నారు. ఎందుకు అంత ఆగమేఘాల మీద అవిశ్వాసం జరపాలి? నేను ఏదైతే వాళ్ళకంటే ముందు నేను కంప్లైంట్ చేసిన దానికి రెస్పాండ్ కాకుండా వాళ్ళు ఏదైతే ఇచ్చిండ్రో 4 తారీఖు రోజు దానికి ఆగమేఘాల మీద కలెక్టర్ గారు రెస్పాండ్ అయ్యి అవిశ్వాసాన్ని మూవ్ చేయాలని చెప్పేసి ఒక డేట్ అనేది లెటర్ని ఇవ్వడం జరిగింది.
సో ఇప్పుడు జరిగినటువంటి మీటింగ్లో కూడా దాదాపుగా 11 మంది కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపారు. మొత్తానికి కాంగ్రెస్ పార్టీ వారే మున్సిపల్ చైర్మన్ పీఠాన్ని కూడా దక్కించుకున్నారు అనేది జరుగుతుంది. సో ఫర్దర్గా మీరు ఎట్లా ముందుకెళ్ళబోతున్నారు?
కాంగ్రెస్ వాళ్ళు మున్సిపల్ చైర్మన్ పీఠాన్ని దక్కించుకోవడం అనేది అబద్ధం. ఎందుకంటే ఇది న్యాయపరంగా జరిగినటువంటి అవిశ్వాసం కాదు. దీని అందరినీ మీ ఇప్పుడు ఎందుకంటే హైకోర్టులో కూడా నేను రిట్ పిటిషన్ వేసుకోవడం జరిగింది. హైకోర్టు ద్వారా కూడా నాకు ఏమని పార్టీ ఏమని లెటర్ వచ్చిందంటే, ఆర్డర్ వచ్చిందంటే, ఎవరైతే పలానా మేకల శిరీష అనే చైర్పర్సన్ గారు ఎవరైతే రిట్ పిటిషన్ వేసుకున్నారో, ఎవరైతే ముగ్గురు పైన కంప్లైంట్ చేసి రిట్ పిటిషన్ వేసుకున్నారో ఆ ముగ్గురి పైన చర్యలు చేపట్టిన తర్వాత ఒక 3 వారాల తర్వాత వాయిదా జరపాలి, 3 వారాలు వాయిదా జరపాలి. వారిపైన చర్యలు తీసుకున్న తర్వాత వారితోటి కూడా మాట్లాడిన తర్వాత ఆ చర్యలు చేపట్టిన తర్వాత న్యూ కాన్ఫిడెన్స్ మోషన్ని మూవ్ చేయాలి. అప్పటి వరకు చేసేది లేదని చెప్పేసి ఈ ఒక ఆర్డర్ కాపీ కూడా నాకు హైకోర్టు నుంచి రావడం జరిగింది. ఈ ఆర్డర్ కాపీ అనేది ఈరోజు రావడం జరిగింది. నాకు ఏ టైంలో రావడం జరిగిందంటే 10:45 నిమిషాలకు ఆర్డర్ కాపీ రావడం జరిగింది. ఎందుకంటే ఇది ఆర్డర్ కాపీ అక్కడ కలెక్టర్ గారికి మెయిల్ వెళ్ళడం జరిగింది, ఆర్డీఓ గారికి వెళ్ళడం జరిగింది, మున్సిపల్ కమిషనర్ గారికి కూడా వెళ్ళిండొచ్చు. కాకపోతే మీటింగ్ కండక్ట్ చేసింది ఏ టైం కంటే 11:30కు. అంటే 11:30 కంటే నాకు వచ్చిన నోటీసు 10:45 నిమిషాలకు. అంటే ఆర్డర్ కాపీ నాకు హైకోర్టు నుంచి 10:45 నిమిషాలకు వచ్చింది. అయితే ఈ వాళ్ళు ఏం చెప్తున్నారంటే మీటింగ్ కండక్ట్ చేసినాం అయిపోయింది అని చెప్తున్నారు. ఏ విధంగా కండక్ట్ చేస్తారు, వాళ్ళకి ఏ విధంగా రైట్స్ ఉన్నాయి అంటే కోర్టును పక్కకు పెడతారా, చట్టాన్ని పక్కకు పెట్టి వాళ్ళ ఇష్టానుసారంగా చేస్తారా? ఇది కోర్టును పక్కకు పెట్టి చట్టాన్ని పక్కకు పెట్టి వాళ్ళ ఇష్టానుసారంగా చేసిండ్రు. కానీ దీనికి ససమీర మేము ఎవరం కూడా ఒప్పుకునేది లేదు. ఎవరైనా సరే కోర్టుని గౌరవించాలి. కోర్టు చట్ట ప్రకారం కోర్టు ఏదైతే ఆర్డర్ కాపీ ఇచ్చిందో దాన్ని ఫాలో కావాలని మేము ఇప్పుడు డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది.
సో ఇప్పుడు ఆర్డీఓతో అధికారులతో కూడా మీరు చాలాసేపు డిస్కస్ చేసినట్టుగా తెలుస్తుంది. అందులో అధికారులు ఏం చెప్తున్నారు?
అధికారులు ఏం చెప్తున్నారంటే మీరు చట్టాన్ని గౌరవించాలి. నాకు ఏదైతే ఆర్డర్ కాపీ ఇచ్చిందో నేను వాళ్ళకు రిసీవ్డ్ ఇప్పుడే నేను వాళ్ళకు ఇందాక నేను మీటింగ్లో ఇవ్వడం జరిగింది. కండక్ట్ చేయడం వాళ్ళు చూసిండ్రు, చూసి నాకు రిటర్న్ కాపీ కూడా ఈ లెటర్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఏమంటున్నారంటే ఏదైనా సరే మేము చూస్తాం, చట్ట ప్రకారం వెళ్తాం, మీరు ఈ లెటర్ ఏదైతే ఇచ్చిండ్రో కోర్టు నుంచి వచ్చి హైకోర్టు నుంచి వచ్చినటువంటి ఆర్డర్ లెటర్ ఏదైతే ఇచ్చిండ్రో దాని ప్రకారం మేము చూస్తాం, దాని ప్రకారమే ఫాలో అవుతామని చెప్తున్నారు.
కానీ ఈ అవిశ్వాసం జరపడం అనేది కోర్టు ఆర్డర్ ఇచ్చిన తర్వాత 11:30 గంటలకు వీళ్ళు ఈ అవిశ్వాసాన్ని మేము చేసుకున్నామని చెప్తున్నారు. కానీ ఇది అబద్ధం, ఇది ఉట్టిట్టిగా జరిగినటువంటి అవిశ్వాసం. ఎందుకంటే ఎంతటి వారైనా సరే కోర్టుని అనుసరించి కోర్టుని గౌరవించాలి, లాని చట్టాన్ని గౌరవించాలి, కాబట్టి చట్టాన్ని అనుసరించాలి. కాబట్టి ఇప్పుడు జరిగినటువంటి అవిశ్వాసం చెల్లదు. ఇది.
రైట్. మొత్తంగా ఇప్పుడు జరిగినటువంటి అవిశ్వాసం ఏదైతే ఉందో అది పూర్తిగా చెల్లదు. ఎందుకంటే నేను ఈ విషయానికి సంబంధించి కోర్టులో కూడా పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. పార్టీ ఫిరాయించిన వారిపై కూడా కేసు నమోదు చేయాలంటూ కూడా కోర్టును ఆశ్రయించాను. హైకోర్టు నాకు అనుకూలంగా తీర్పునిచ్చింది. వాటన్నిటిని కూడా పక్కకు పెట్టేసి అవిశ్వాసం చేయించారు. కానీ ఇది ఎట్టి పరిస్థితుల్లో చెల్లదు, దీనిపై నేను లీగల్గా ఫైట్ చేస్తా అంటూ ప్రస్తుతం ఉన్నటువంటి చైర్మన్ శిరీష తెలియజేస్తున్నారు. మణికంఠ, rtv, Kosgi నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.